Chandrababu నాయుడు గారు ఏదైతే జరగకూడదనుకున్నారో, ఎంత క్రమశిక్షణగా పార్టీ నడపాలనుకున్నారో, ఈ ఐదేళ్లు ఒక అద్భుతమైన పాలనని ప్రజలకు అందించాలి అని చెప్పి నడుం బిగించారో, ఆయన కీలక నిర్ణయాలకు, ఆయన కీలక అడుగులకు కొంతమంది తూట్లు పొడుస్తున్నారా? ఆయన ఆలోచనలకు, ఆయన అడుగుల్ని అడ్డుకుంటున్నారా? ఇదే గనక రిపీట్ అయితే రెండు వేల పంతొమ్మిది పరిస్థితి మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో, అది కూడా తెలుగుదేశం పార్టీ ముందు రిపీట్ అవ్వబోతుందా అనే ఒక చర్చ అయితే మొదలైందట. దీనికి కారణం తాజాగా ఒక నకిలీ మద్యం ఫ్యాక్టరీ బయటపడడం, దాని వెనక తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కీలక నేతల హస్తం ఉంది అని చెప్పడం, ఇదే ఒక పెద్ద చర్చనీయాంశం అయ్యింది. ఇప్పటికే ఎక్సైజ్ అధికారులకు కీలక ఆదేశాలు కూడా జారీ చేశారు Chandrababu నాయుడు గారు. ఎవరిని వదిలే ప్రసక్తే లేదు, ఎవరినైనా కూడా అరెస్ట్ చేయండి అనేది. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే, నకిలీ మద్యంలో అధికార పార్టీ ఎమ్మెల్యేలు వారి అనుచరులు కూడా ఉన్నారు అని ఎప్పుడైతే కొన్ని అంశాలు తెర మీదకు తెస్తుందో ప్రతిపక్షాలు, ఇది కొత్త వివాదానికి దారితీస్తున్నాయి. కాకినాడ, అలాగే విశాఖపట్నం, అనంతపురం, చిత్తూరు ఇలా చాలా జిల్లాల్లో నకిలీ మద్యం విచ్చలవిడిగా లభిస్తోంది అనేది ఎక్సైజ్ అధికారులు ప్రభుత్వానికి ఇచ్చిన నివేదికలే స్పష్టం చేస్తున్నాయట. అయితే ఎప్పటికప్పుడు ఈ సమస్యను పట్టించుకొని పరిష్కరించుంటే బాగుండేది. కానీ ప్రభుత్వం ఉదాసీనంగా వ్యవహరించడం, వాళ్లే మారతారులే అని పై పైన హెచ్చరికలు, వార్నింగ్లు ఇవ్వడం, చివరికి ఇప్పుడు తంబళ్లపల్లి వ్యవహారం పెద్ద ఎత్తున రాష్ట్రాన్ని కుదిపేసే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు ఇక్కడ కూడా స్థానిక నాయకుల ప్రమేయం ఉంది అనేది అధికార పార్టీ నాయకులు చెబుతున్నా, వాళ్ళకి సంబంధించిన మీడియా కంప్లీట్గా డైవర్ట్ చేసి వైసీపీ మీద రుద్దే ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు. ఓకే, ఇది రాజకీయంగా ఒకళ్ళ మీద ఒకళ్ళు బురద వేసుకునే ప్రయత్నాలు అయితే జరుగుతాయి. కానీ కేవలం చిన్న స్థాయి ఉద్యోగులు లేదా చిన్న స్థాయి నేతల మీద చర్యలు తీసుకుంటున్నారు తప్ప ఇలాంటి పరిస్థితులు లేదంటే ఇలాంటి వివాదాల నుంచి లేదంటే ఇలాంటి విధానాల నుంచి నాయకులను కట్టడి చేయాల్సిన పరిస్థితి అయితే ఖచ్చితంగా ప్రభుత్వం ముందుంది. ముఖ్యంగా టీడీపీ నాయకులు చాలామంది బెల్ట్ షాపులు నిర్వహిస్తున్నారు అని అందరికీ తెలుసు. ఇది బహిరంగ రహస్యం కూడా. మొన్న ఎక్కడ కృష్ణా జిల్లాలో ఆయన కొలికపూడి శ్రీనివాసరావు గారు ఎమ్మెల్యే, ఆయన తన నియోజకవర్గంలో ఆయన స్వయంగా తిరిగి బెల్ట్ షాపులు నూట యాభైకి పైగా బెల్ట్ షాపులు మూయించే ప్రయత్నం చేశారు. అంటే ప్రతి నియోజకవర్గంలో ఉండవని గ్యారంటీ ఏముంది? ఓకే, ఆయన వ్యతిరేకించారు, అన్ని చోట్ల వ్యతిరేకించట్లేదు కదా. ఓకే, అది అది ఒక విషయం. అలాగే వైన్ షాపులు, అదేవిధంగా బార్ల నుంచి కూడా కమిషన్లు తీసుకుంటున్నారనే ఆరోపణలు ఉన్నాయి. అది వాళ్ళ పత్రికలే రాసినాయి. సో ఇవి గనక కట్టడి చెయ్యకపోతే, ఇదే వదిలేస్తే రేపొద్దున రెండు వేల పంతొమ్మిది పరిస్థితి మళ్ళీ, అంటే అప్పుడు ఎలాగైతే ఎమ్మెల్యేలు విచ్చలవిడిగా వసూలు చేశారు అనేది ఒక ఆరోపణ ఉందో, అప్పుడు దానివల్ల ప్రభుత్వం కుప్పకూలిపోయింది. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఉన్న టీడీపీ అప్పుడు కూడా కూటమి ప్రభుత్వం. ఇప్పుడు కూడా మళ్ళీ అదే సిచ్యువేషన్ మొదలైతే రేపొద్దున్న అదే పరిస్థితి రెండు వేల ఇరవై తొమ్మిది ముందు ఎందుకు రాదు ఆలోచించుకోవాలి అంటున్న రాజకీయ పరిశీలకులు.